అన్ని పురుగులు కలిపి తీసేసుకున్నాం. నా లైఫ్ లో నేను ఎప్పుడు అనుకోలేదు ఇలాంటి ఒక విచిత్రమైన కేఫ్ కి విజిట్ చేస్తానని చెప్పి. ఎంత చెత్తగా ఉంది అంటే. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు వీడియో వచ్చేసరికి చాలా చాలా క్రేజీగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ రోజు మనం Bankok లోని కొన్ని విచిత్రమైన ప్లేసెస్ అండ్ కొన్ని విచిత్రమైన ఫుడ్ ఐటమ్స్ కూడా ట్రై చేయబోతున్నాం. కొన్ని విచిత్రమైన స్ట్రీట్ ఫుడ్ ఐటమ్స్ కూడా ట్రై చేయబోతున్నాం. అండ్ ఆ సాహసం చేయడానికి నేను ఒక్కడనే సరిపోను కాబట్టి ఇదిగో మన Tirupati అన్న వచ్చాడు.
Hello, hi. Yes,
so నాకు ఆ సాహసానికి అన్న తోడుంటే కొద్దిగా బాగుంటదని చెప్పి రకరకాల ఫుడ్ ఐటమ్స్ ట్రై చేయడానికి వెళ్తున్నాం. అందులో మనం ఫస్ట్ వెళ్ళబోయే ప్లేస్ ఎక్కడికి చెప్పన్నా?
so first it's the most trending place అనమాట Bankok. వైజాగ్ నుంచి లేదా ఆంధ్ర నుంచి లేదా ఇండియా నుంచి ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా ఈ రెస్టారెంట్కి అయితే ఖచ్చితంగా వస్తారనమాట. ఎందుకంటే నేమ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి. సో నేమ్ వచ్చేసి none other than condom restaurant. ఇది చాలా famous. Starting point to ending point వరకు ప్రతిదీ కాండమ్తోనే ఉంటుంది అనమాట. లేదా అది
కానీ దీని వెనకతలు కూడా ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ కూడా మంచి కాజే, ఎందుకంటే దాన్ని దాని పాజిటివిటీని ప్రమోట్ చేస్తున్నారు.
ఎస్ ప్రమోట్ చేస్తాం.
సో ఒకసారి ఆ కేఫ్ ఎలా ఉందో చూసేద్దాం. అందులో ఏమేమి ఫుడ్ దొరుకుతుంది, వాటి టేస్ట్ ఎలా ఉంది, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి చూద్దాం. దాంతోపాటు క్రేజీ స్ట్రీట్ ఫుడ్స్ కూడా ట్రై చేయబోతున్నాం. వీడియో అయితే చాలా చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
Let's go.
మనమైతే కాండమ్ కేఫ్ దగ్గరికి అయితే వచ్చేసాం. దీని పేరు క్యాబేజెస్ అండ్ కాండమ్ రెస్టారెంట్ అంట. అండ్ ఇక్కడ మీకు స్టార్టింగ్ లో చూస్తే మొత్తం ఇలాగ రంగురంగులు కాండమ్స్ తోని ఒక బొమ్మలాగా ప్రిపేర్ చేశారు. అండ్ దాంతో పాటు ఇక్కడ వచ్చేసరికి మిస్ కాండమ్స్ అని డ్రెస్ కూడా ఇలాగ కాండమ్స్ తోనే పెట్టారు. అండ్ ఇది వచ్చేసరికి మిస్టర్ కాండమ్. ఇవన్నీ యూజ్డ్ కాదు, మామూలుగా అలా డిజైన్ చేసుకున్నారు అంతే. అండ్ ఇవి వచ్చేసరికి ఎంట్రన్స్. ఇక్కడ మీకు ల్యాంప్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా డిజైన్స్ కాండమ్స్ తోనే చేశారు. అండ్ ఇవి కూడా ఆ షేప్ తోనే ఉన్న ల్యాంప్స్ అన్నమాట. మొత్తం ఇక్కడ మీకు థీమ్ అంతా ఈ కాండమ్ థీమ్ లోనే ఉంటది. నార్మల్ గా ఫోటోలు తీసుకుంటారు కదా ఇక్కడ మొహాలు పెట్టి, అలాగా కాండమ్స్ దాంట్లో కూడా ఫోటోలు తీసుకోవచ్చు. ఇక్కడ ఇదేటన్నా టేబుల్స్ లో కూడా అన్నా, ఇక్కడ టేబుల్స్ లో కూడా డిస్ప్లే చేస్తున్నారు ఇలా మొత్తం కాండమ్స్ పెట్టి. చాలా విచిత్రంగా ఉంది. నా లైఫ్ లో నేను ఎప్పుడు అనుకోలేదు ఇలాంటి ఒక విచిత్రమైన కేఫ్ కి విజిట్ చేస్తానని చెప్పి. అసలు మన ఇండియాలో అయితే సాహసం కూడా చేయరు ఇలాంటివి పెట్టడానికి. కానీ నా జీవితంలో అనుకోలేదు ఇలాంటి ఒక కేఫ్ని విజిట్ చేస్తానని. అన్న నువ్వు అనుకున్నావు అన్నా?
Never ever ever before.
never, అసలు కళ్ళు కూడా అనుకోకపోయి ఉంటాం ఇలాంటి ఒక రెస్టారెంట్ ఉంటది, దీన్ని మనం విజిట్ చేస్తామని చెప్పి. చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఇలాంటి రెస్టారెంట్స్ పెట్టే ప్లేస్ ఇలాంటి థైలాండ్ లాంటి ప్లేసెస్ కి సాధ్యం అవుద్ది, ఎందుకంటే ఆటగాళ్ళు ఎక్కువ ఉండే ప్లేస్ కదా ఇది. సో అందుకు ఇక్కడ మనకి ఫ్రీ కాండమ్ ప్యాకెట్స్ కూడా ఉంచారు, కావాలంటే తీసుకోవచ్చు. ఈ రెస్టారెంట్ లోపల అంబియన్స్ మీకు మొత్తం ఇలాగా ఓన్లీ ఇలాగా condom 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 condoms తోనే ఉంటాయి. లైటింగ్ గానీ ల్యాంప్స్ గానీ ఇక్కడ మీకు మొత్తం అంతా ఈ కాండమ్ థీమ్ లోనే ఉంటది. సో అడుగు అడుగున మీకు ఆ కాండమ్సే కనిపిస్తాయి. సో ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మనకి Bankok లోని. ఈ కాండమ్ కేఫ్ లోని మెన్యూ అయితే ఇలా ఉంది. బో first first German pork five ninety baht అంట, mixed sea food tempura, traditional Thai ice cream. Alcohol అయితే ప్రతి రెస్టారెంట్ లో మాక్సిమం అవైలబుల్ ఉంటుంది అనమాట. ప్రీమియం రెస్టారెంట్స్ లోని మనం తినేలాంటి ఫుడ్ ఏమైనా ఉంటే ఆర్డర్ చేద్దాం. మన దసపల్లలో ఇచ్చినలాగా ఫ్రీగా చిప్స్ కూడా ఇచ్చారు, సరదాగా తినండి అని చెప్పి.
ఇక్కడ కూడా చూడండి, చిన్న చిన్న బొమ్మలు అయితే ఇక్కడ డిస్ప్లే చేశారు. I'm safe now ఇలాంటివన్నీ అన్నమాట. ఇవన్నీ కావాలంటే పర్చేస్ కూడా చేసుకోవచ్చు.
ఎంతమంది పెట్టేశారా?
ఇవి ఫ్రీగా ఇచ్చే చిప్స్ ఈ థైలాండ్ లోనే ఏంటో అన్న, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆనియన్స్, ఈ చిప్స్ కూడా స్వీట్ గానే ఉన్నాయి అన్న. మనం ఆర్డర్ చేసిన ఐటమ్ అయితే వచ్చేసింది. దీని పేరు వచ్చేసరికి, ఆగండి నేను కూడా మర్చిపోయాను, పేరు వచ్చేసరికి Khao Soi Gai Northern Thai thick curry with chicken and crispy noodles. దీని ప్రైస్ వచ్చేసరికి one ninety baht. Crispy noodles, దాంట్లోకి థాయ్ కర్రీ విత్ చికెన్ అయితే ఉంటది. సో ఒకసారి ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఎండు మిరపకాయలు ఇచ్చారేటన్నా కాంబినేషన్ లో, ఎండు మిరపకాయలు, నిమ్మకాయ, కొన్ని ఆనియన్స్. ఇదేంటి పనసకాయలా? పనసతొనలు కాదు, ఉప్పుగా ఉన్నాయి, స్వీట్ గా ఉన్నాయి, క్యాబేజ్ అనుకుంటా.
ఆనియన్స్ ఆనియన్స్లో ఇంకా పీపుల్.
ఓకే, పికిల్డ్ ఆనియన్స్. ఇవి వచ్చేసరికి చిల్లీ ఆయిల్ ఇచ్చారు, అదే చిల్లీ పేస్ట్ టైపు. ఇది యాడ్ చేస్తే ఎక్స్ట్రా స్పైసీనెస్ వస్తుంది. సో ఒకసారి లోపల ఎలా ఉందో చూద్దాం. పైన అయితే మంచి క్రిస్పీ నూడిల్స్ అండ్ దాంతో పాటు చికెన్ లెగ్ పీస్ వేసారు. థిక్ గ్రేవీ అయితే ఇచ్చారు, థాయ్ గ్రేవీ. ఫుల్ గా కుక్ అవ్వలేదేమో. సో చికెన్, ఈ థాయ్ గ్రేవీ అండ్ ఈ క్రిస్పీ నూడిల్స్ కలిపి ఒకసారి టేస్ట్ చేసేద్దాం. Thai food, northern Thai food ఇది. క్రీమీగా, లైట్ స్వీట్నెస్, లైట్ గా ఆ స్పైసీనెస్ ఉంది. ఆ స్పైసీనెస్ తెలియట్లేదు, లైట్ గా తగిలింది. బట్ ఇది యాడ్ చేసుకుంటే మీకు ఆ స్పైసీనెస్ వచ్చేస్తుంది. But creamy and sweet taste అయితే ఉంది దీన్ని, బానే ఉంది. మన ఇండియాలో ఉండి థాయ్ రెస్టారెంట్, ఈ రెస్టారెంట్ ఆ రెస్టారెంట్ అని వీడియో చేస్తూ ఉంటాం. థాయిలాండ్ లో ఉండి థాయ్ రెస్టారెంట్ లోని థాయ్ స్టైల్ ఫుడ్ ని టేస్ట్ చేసాం. అథెంటిక్ ఫీల్, అథెంటిక్ టేస్ట్ అదైతే తెలుస్తుంది. చాలా డిఫరెన్స్ ఉంది. మనకి నార్మల్ గా బిల్ ఇచ్చిన తర్వాత సోంపు అవన్నీ ఇస్తారు కదా, ఇక్కడ సోంపు అలాంటివి ఏం లేవు. బాస్కెట్ లో నేను కాండమ్లు పట్టుకొని వచ్చి ఇచ్చారు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకుపోరా అని చెప్పి. అది ఇక్కడ కల్చర్ అలా ఉంటది. ఈ కాండమ్ కేఫ్ తలకా మెయిన్ దీని వెనకాల మోటో వచ్చేసరికి సేఫ్టీ యూస్ చేయాలి, ఫిజికల్ అయినప్పుడు కాండమ్స్ యూస్ చేసి సేఫ్ గా ఉండాలి, ఎటువంటి జబ్బులు కానీ ఏవి రాకుండా, పాపులేషన్ కంట్రోల్ ఇవన్నీ అవ్వాలి అని చెప్పి దీని వెనకాతల ఉన్న మోటో. దీనికి క్యాబేజెస్ అండ్ కాండమ్ అని పేరు ఎందుకు పెట్టారంటే కాండమ్స్ కూడా క్యాబేజెస్ మార్కెట్ లో దొరికినంత ఈజీగా దొరకాలి, అవైలబుల్ ఉండాలి అని చెప్పి దాని థీమ్ అనమాట. మెకాయ్ విరువైద్య అంట ఈ ఐడియా వెనకాతల ఉన్న పర్సన్. ఇదైతే మీకు థైలాండ్ లోని చాలా ప్లేసెస్ లో అవుట్లెట్స్ అయితే ఉంటాయి. థైలాండ్ వచ్చినప్పుడు ఒక యూనిక్ ఎక్స్పీరియన్స్ కోసం ఈ రెస్టారెంట్ ని విజిట్ చేయొచ్చు మీరు. ఇప్పుడైతే మనం క్రేజీ స్ట్రీట్ ఫుడ్స్ అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు క్రాకడైల్ మీట్ తినాలని ఉంది.
సో మనమైతే ఇప్పుడు క్రోకోడైల్ మీట్ ట్రై చేద్దాం అనుకుంటున్నాం. మేము ఒక మార్కెట్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి, బట్టల స్టాల్స్ కూడా ఉన్నాయి, ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మాక్సిమం ఫుడ్ స్టాల్స్ లో క్రోకోడైల్ మీట్ దొరికేస్తే బెస్ట్, లేకపోతే వేరే వేరే చోట్ల ఎక్కడెక్కడికో తిరగాలి ఇప్పుడు. సో ఇక్కడ స్టాల్స్ లో చూద్దాం మనకు కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయో లేదో. ఏ క్రోకోడైల్ మీట్ దొరకలేదు కానీ ఇక్కడ కొన్ని పురుగులు కనిపించాయి. ఇవేవో వామ్స్, కాక్రోచ్లు, ఇది వచ్చేసరికి గ్రాస్ హాపర్లు, ఇక్కడ స్కార్పియన్లు, జెర్రీ, అక్కడ స్పైడర్ కూడా ఉంది. ఇవి వచ్చేసరికి వామ్స్ ఉన్నాయి. ఇట్రా బాబు ట్రై చేసేద్దాం ఒకసారి, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఆగండి. లైవ్ బేబీ ష్రింప్స్ కూడా ఉన్నాయి. ఇవైతే ఇలా లైవ్ లోనే కొద్దిగా మసాలాలు యాడ్ చేసి ఇచ్చేస్తారు. దాంతో పాటు స్క్విడ్స్ కూడా. ఈ స్కార్పియన్ ట్రై చేయమంటారా మీకు? చాలా సార్లు నేను థైలాండ్ వెళ్ళాక ఈ పురుగులు ట్రై చేస్తాను ఇది ఇది అని చెప్పి చాలా షో చేశాను కదా, సో ఫైనల్ గా థైలాండ్ వచ్చేసాను. ఇప్పుడు ఇది ట్రై చేయాలా అని ఒక చిన్న డౌట్ తో ఉండాలి కానీ, బట్ నేను ట్రై చేయకపోతే మీరు నన్ను వేసుకుంటారని అర్థమైంది. అందుకే అన్ని పురుగులు కలిపి తీసేసుకున్నాం. ఇందులో మనకి వామ్స్ ఉన్నాయి, ఇదేంటిది అబ్బో ఏదో బగ్స్ ఇవి, దాంతో పాటు తూనీగలు ఉన్నాయి. అమ్మ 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 తూనీగా తూనీగా, ఇవన్నీ ఆల్ మిక్స్ తీసుకున్నాం. దీని కాస్ట్ వన్ ఫిఫ్టీ బాత్స్ అంట. ఇప్పుడు సాహసం చేసి ట్రై చేయబోతున్నాం. నా భయం వేస్తుంది అన్న, ధైర్యం చేసి ట్రై చేద్దాం. ఈ తూనీగేనా? ఆ చొక్క చొక్క చాయ్ చాయ్ చొక్క చొక్క చాయ్ చాయ్. దేవుడా మీరే మమ్మల్ని కాపాడాలి. నాకు వాంతి వస్తే కిలోమీటర్ పరిగెడతాను. ఇప్పుడు రోడ్డు ఖాళీగా ఉంది కదా, జనాలు ఎవరు లేరు కదా, ఎందుకంటే ఉమ్ముయ్యాలంటే రోడ్డు దాకా వెళ్ళాలి. ఆల్రెడీ గొంతు దాకా వచ్చింది తెలుసా వాంతు. మనం తూనికి ట్రై చేద్దాం, ఓకేనా? ఈ అమ్మ ఎంత చెత్తగా ఉంది అంటే. నాకు పురుగు తప్ప వాంతి కూడా అయిపోయింది. అయ్యా అదేం టేస్ట్ అన్నా బాబు, లోపల అదొక కంపు. మీరు యాక్చువల్గా ఇలా ఒక్కడే అనుకుంటున్నారు, అన్న ఆల్రెడీ మూడు నాలుగు పురుగులు తినేశాడు. చూడండి కళ్ళు ఎలాగున్నాయో, వాంతులు నాలుగులే. అన్న అయితే ఇందులోని మూడు నాలుగు ఒకేసారి ట్రై చేస్తాడు, మొత్తం వాంతింగ్లే.
రే మా ఇంట్లో పురుగులు చంపడం పురుగుల మందు తెచ్చేవంట్రా, ఆ పాప మీరు చుట్టిందిరా నాకు, ఎంత దారుణంగా ఉంది ఏట్రా. మహాప్రభు.
మా అమ్మ నీట్గా ఇంట్లో కూర్చొని పప్పన్నం తినరా, ఆ లేకపోతే రెస్టారెంట్లో వెళ్ళి బిర్యానీ తినండిరా, ఇండియన్ ఫుడ్ తినండిరా, ఇది అది అని అంటే, కొన్ని థాయిలాండ్ వచ్చి థాయి ఫుడ్ తినమన్నారు. అది కాదు, మనకు పురుగులు కావాలి. ఇంట్లో చంపుకునే పురుగులు మనం ఇక్కడ తినాలి. ఛే బాబోయ్, నా నోటి దోలెక్కి ఇవన్నీ ట్రై చేస్తానని చెప్పాను, వచ్చి ట్రై చేశాను కానీ దరిద్రం. అబ్బా! అసలు ఎలారా బాబు ఇవన్నీ తింటారు పురుగులు. లిటరల్ గా ఇప్పటికి కూడా ఆ స్మెల్ పోవట్లేదు, అలా వామిటింగ్ సెన్సేషన్ వస్తూనే ఉంది. వీళ్ళు ఎలా తింటున్నారో కానీ మన వల్ల అయితే కాదు, ఇంకెప్పుడు ట్రై చేయనమ్మా. అన్నా నేను కలిసి ఇంకొక స్ట్రీట్ ఫుడ్ ట్రై చేయడానికి టెంపుల్స్ వెళ్ళిపోతాం ఒకే బైక్ మీద.
ఇప్పుడు మనం స్ట్రీట్ ఫుడ్స్ ట్రై చేయడానికి చైనా టౌన్ దగ్గరికి వచ్చాం. మనలాగే ఇక్కడ జాంకాయలు, మ్యాంగోస్, ఉసిరికాయలు ఇలా ఉప్పు కారం వేసి అమ్మేస్తున్నారు. ఇక్కడ మనకి ఈ viral Coca Cola freeze drink కనిపించింది. ఇది ఒకసారి ట్రై చేద్దాం. ఎప్పటి నుంచో రీల్స్ లో చూడటమే కానీ ఇప్పుడు దాకా ట్రై చేయలేదు. ఒక్కొక్క బాటిల్ థర్టీ బాత్స్ అంట. లోపల కోకా కోలా అయితే చాలా చాలా కూలింగ్ ఉంటది. ఓ ఐస్ అయిపోయింది కొట్టగానే. అది మొత్తం అది ఐస్ అయిన కోకా కోలా వస్తుంది. ఇక్కడ అన్ని డ్రింకుల్లోనే ఐస్ మాత్రం చాలా ఘోరంగా వేస్తున్నారు. అన్ని చల్ల చల్లగా, అంటే ఓవర్ కూలింగ్ గా తాగుతున్నారు. మనకి ఆల్రెడీ జలుబు వస్తుంది కాబట్టి అయినా ట్రై చేద్దాం. అన్న భలే రిఫ్రెషింగ్ ఉందన్న. మేము అక్కడ అంతా క్రోకోడైల్ మీట్ కోసం ఎదుగుతున్నాం కానీ ఎక్కడ మనకు కరెక్ట్ గా దొరకట్లేదు. రెండు మూడు పీసులు ఉండవు కాదు, మాకు కొద్దిగా వైబ్ కావాలి తినడానికి, ఎక్కడ దొరకట్లేదు అని చెప్పి ఇలాగా చైనా టౌన్ లోకి అయితే వచ్చాం. అసలు ఈ చైనా స్ట్రీట్ లో కూడా మాకు క్రోకోడైల్ మీట్ దొరకలేదు ఏంటో. మాకు క్రోకోడైల్ మీట్ కావాలి ఇప్పుడు.
మేమైతే ఆ క్రోకోడైల్ మీట్ ఎదుగుతూనే ఉంటాం. ప్రెసెంట్ అయితే ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.